मोदी और दक्षिण कोरिया के राष्ट्रपति मून जे इन यूपी के नोएडा में।
दुनिया की सबसे बड़ी मोबाइल फैक्ट्री का उद्घाटन करने पहुंचे।
मेक फॉर the world के तहत भारत में बने फोन सारी दुनिया में निर्यात होंगे।
आपने देखा है कि गूगल ने भी हाल ही में ये घोषणा की है कि वो अपने पिक्सल फोन्स भारत में बनाएगा। सैमसंग के फोल्ड फाइव और एप्पल के आईफोन फिफ्टीन पहले ही भारत में बनना शुरू हो गया।
ఈరోజు మన దేశంలో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ smartphones వాడుతున్నారు. india లో రెండు వేల పది రెండు వేల పన్నెండు పీరియడ్ smartphones రివల్యూషన్ అని చెప్పొచ్చు. ఆ టైంలో చాలా వరకు China company smartphones Indian మార్కెట్లో రాజ్యమేలుతుండేవి. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఇండియన్ మార్కెట్లో చైనీస్ స్మార్ట్ ఫోన్ల హవా బాగా నడుస్తుండేది. ఆ టైంలో మన భారతదేశం ఎనభై శాతం స్మార్ట్ ఫోన్స్ని వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకునేది. దాంట్లో మరీ ముఖ్యంగా ఎక్కువ smartphones చైనా నుంచి ఇంపోర్ట్ అయ్యేవి. చైనీస్ కంపెనీలు ఇండియన్ మార్కెట్లో పెరుగుతున్న డిమాండ్ని చూసి భారత్ మార్కెట్లో అతి తక్కువ ధరకే స్మార్ట్ ఫోన్స్ని అమ్మడం స్టార్ట్ చేశాయి. ఆ టైంలో ఇండియన్ కంపెనీలు కూడా చైనా స్మార్ట్ ఫోన్ని ఇంపోర్ట్ చేసుకొని ఇరవై నుంచి ముప్పై శాతం ప్రాఫిట్ చూసుకొని ఇండియన్ మార్కెట్లో అమ్మేవి. ఇక్కడ చైనీస్ కంపెనీలు భారత సెల్ ఫోన్ మార్కెట్ని కబ్జా చేయడం ప్రారంభించాయి. ఈ దెబ్బతో భారతీయ సెల్ ఫోన్ బ్రాండ్లు చాలా వరకు మూతపడ్డాయి. ఈ పరిస్థితిని గమనించిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చైనీస్ smartphones యొక్క డామినేషన్ని తగ్గించి india లో smartphone మ్యానుఫ్యాక్చరింగ్ పెంచాలని make in india పథకాన్ని ప్రారంభించారు. దీని ద్వారా భారతదేశంలో మొబైల్ ఫోన్ తయారు చేసే కంపెనీల సంఖ్య పెరిగింది. దాని ఫలితమే ఇవాళ almost ninety seven percent smartphones india లోనే తయారవుతున్నాయి. ఇప్పుడు మనం కేవలం త్రీ పర్సెంట్ స్మార్ట్ ఫోన్స్ను మాత్రమే ఇంపోర్ట్ చేసుకుంటున్నామంటే అర్థం చేసుకోవచ్చు మొబైల్ ఇండస్ట్రీలో make in india concept ఎలా సక్సెస్ అయిందో. రెండు వేల పద్నాలుగులో భారతదేశంలో కేవలం రెండు మొబైల్ ఫోన్ తయారీ యూనిట్స్ మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు అవి దాదాపు మూడు వందల యూనిట్స్ అయ్యాయి. దానివల్ల ఈ పది సంవత్సరాలలో పన్నెండు లక్షల ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. పది సంవత్సరాల క్రితం భారత్ యొక్క మొబైల్ ఫోన్ ఎగుమతులు పదిహేను వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఉండగా ఈ ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అది ఎనభై వేల కోట్ల రూపాయలకి క్రాస్ చేయనుంది. స్మార్ట్ ఫోన్స్తో పాటు ఇప్పుడు మన భారతదేశంలో smartphone కాంపోనెంట్ కూడా తయారవుతున్నాయి. smartphone కాంపోనెంట్ అంటే chargers, head phones, U S B cables లాంటివన్నమాట. యాపిల్ అయితే ఫ్యూచర్లో మ్యాక్బుక్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా india లోనే స్టార్ట్ చేయబోతుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, యాపిల్ ప్రొడక్ట్స్ india లో ఓన్లీ అసెంబ్లీ మాత్రమే అవుతాయి, తయారు కావు అని. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏ కంపెనీ కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక దేశంలోనే చేయదు. ఈవెన్ చైనాలో అసెంబుల్ అయ్యే యాపిల్ ప్రొడక్ట్స్ కూడా సెమీ కండక్టర్స్ తైవాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. అలాగే మిగతా పార్ట్స్ కూడా డిఫరెంట్ కంట్రీస్ నుంచి చైనా ఇంపోర్ట్ చేసుకుంటుంది. యాపిల్ ఎప్పుడు కూడా సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేయదు. యాపిల్ కంపెనీ తన ప్రొడక్ట్స్లో యూజ్ చేసే పార్ట్స్ని వేరే వేరే కంపెనీలకి కాంట్రాక్ట్ ఇచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటుంది. మరి ఇప్పుడు ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ కాకుండా ఓన్లీ అసెంబుల్ అయితే ఇండియాకి ఏంటి లాభం అని మీకు డౌట్ రావచ్చు. ఎగ్జాంపుల్కి యాపిల్నే తీసుకుంటే యాపిల్ వరల్డ్ వైడ్లోనే నెంబర్ వన్ కంపెనీ. ఆ కంపెనీ ప్రొడక్ట్స్ మీద made in india అని రాసి ఉంటే అది india ఇమేజ్ని వరల్డ్ వైడ్గా పెంచుతుంది. యాపిల్ లాంటి ప్రీమియం ప్రొడక్ట్స్ ఇండియాలో తయారవుతున్నాయి అంటే మిగతా కంపెనీలు కూడా ఇండియాని చూజ్ చేసుకుంటాయి వాళ్ళ కంపెనీ ప్రొడక్ట్స్ని తయారు చేయడానికి. దానితో పాటు ఏ ఇండియన్ కంపెనీ అయితే యాపిల్తో కలిసి పనిచేస్తుందో వాళ్ళకి టెక్నాలజీ మీద కమాండ్ వస్తుంది. వాళ్ళు కూడా వాళ్ళ సొంతంగా యాపిల్ లాంటి ప్రొడక్ట్స్ని తయారు చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఇండియాలో కొత్త కంపెనీలు ఆవిర్భవిస్తాయి, చాలామందికి ఉద్యోగ ఉపాధి దొరుకుతుంది. ఆ విధంగా అది ఇండియన్ జీడిపి ఇంక్రీజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇండియాకి కలిసి వచ్చే అంశాలు. ఒక విధంగా చెప్పాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో చైనా కూడా ఇలాంటి ఫార్ములానే యూజ్ చేసి డెవలప్ అయింది. ఇప్పుడు india చైనా తర్వాత ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉంది మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో.
भारत दूसरा सबसे बड़ा मोबाइल फोन बनाने वाला देश बन चुका है।
భవిష్యత్తులో india smartphone ఇండస్ట్రీకి ఒక పవర్ హౌస్గా అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా ఇంటర్నేషనల్ కంపెనీలు చైనాని వదిలి india వైపు చూస్తున్నాయి వాళ్ళ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయడానికి. ఇది భారత్కి మంచి పరిణామం. అలాగే india తొందరలోనే ప్రపంచంలోనే smartphone మ్యానుఫ్యాక్చరింగ్లో నెంబర్ వన్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.